హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serieal రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. పడమటి సంధ్యారాగం అలానే meghasandesam serieal మహాసంగమం ఎపిసోడ్లో శ్రీరామనవమి ఉత్సవాల కోసం అని చెప్పేసి రఘురామ్ జానకి అపూర్వ వాళ్ళ ఫ్యామిలీని ఇన్వైట్ చేస్తారు. ఇక దాంతో అపూర్వ, కృష్ణప్రసాద్, మీరా, నక్షత్ర, భూమి అందరూ కలిసి ఉత్సవాలకి వస్తారు. ఇక అప్పుడే శారద, గగను ఇంకా పూర్ణి ముగ్గురు కూడా కారులో నుండి దిగడం చూసిన అపూర్వ అయితే కోపంతో రగిలిపోతూ, ఏంటి అన్నయ్య గారు వాళ్ళని కూడా పిలిచారు, వాళ్ళు వస్తే మా ఫ్యామిలీ రాదని మీకు తెలుసు కదా, ఆ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందని మీకు తెలుసు కదా, వాళ్ళు వచ్చారు కాబట్టి ఒక్క క్షణం కూడా ఈ గుళ్ళో ఉండకుండా మేము ఇటు నుంచి ఇటునే వెళ్ళిపోతాము, మేము ఉండాలి అనుకుంటే వాళ్ళని ఇక్కడ నుండి పంపించేసేయండి అని చెప్పేసి అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కారు దిగుతున్న గగను అపూర్వ మాటలన్నీ విని, చూసావు కదమ్మా ఆ అపూర్వ ఎలా మాట్లాడుతుందో, అందుకే నేను రానన్నాను అని చెప్పేసి గగను శారదని నిందిస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అన్న మాటలకి రఘురామ్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. జానకి, ఇది శ్రీరామనవమి ఉత్సవాలు, ఇక్కడ శత్రువులు పరాయి వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అందరూ కలిసికట్టుగా శ్రీరామనవమి ఉత్సవాలని జరుపుకుని తీరాల్సిందే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెనక్కి తిరిగి వెళ్లాల్సిన అవసరం లేదు, వెళ్ళకూడదు కూడాను, ఇది నా నిర్ణయం. గగన్ వాళ్ళని లోపలికి తీసుకురా జానకి అని చెప్పేసి రఘురాము చెప్తాడు. దాంతో ఇక జానకి అయితే రండి అంటూ శారద దగ్గరికి వచ్చి ఇన్వైట్ చేస్తూ వాళ్ళని లోపలికి తీసుకుని వస్తుంది. ఇక అపూర్వ మారు మాట్లాడకుండా కోపంతో రగిలిపోతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి కూడా మంచిగా లంగా ఓణి వేసుకొని అక్కడికి పట్టుపంచతో వచ్చిన గగన్ని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ ఇక శారద చెయ్యి పట్టుకొని నీతో మాట్లాడాలి శారద అని చెప్పేసి శారదని పక్కకు లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఆగండి మెల్లగా అని చెప్పేసి శారద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఒక కుర్రాడు వాళ్ళకి అడ్డుగా వస్తాడు. ఏంట్రా చూసుకోవాలి కదా అని చెప్పేసి కేపీ ఆ అబ్బాయిని అరుస్తూ శారద చెయ్యి పట్టుకున్నాను అని చెప్పేసి చూసుకోకుండా పక్కనే ఉన్న మీరా చెయ్యి పట్టుకొని తనని లాక్కొని వెళ్ళిపోయి, ఏ శారద, మనము ఈ శ్రీరామనవమి ఉత్సవాల్లో భూమి గగన్లో పెళ్లి చేద్దామని అనుకున్నాం కదా, అందుకు ఏం చేయాలో మొత్తం ప్లాన్ చేసుకోవాలి కదా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇక మీరా అయితే షాకింగ్గా వింటూ ఉంటుంది. తర్వాత అపూర్వ కూడా ఈ విషయం తెలుస్తుంది. వాళ్ళ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ రఘురాం దగ్గరికి వెళ్ళి, అన్నయ్య బలవంతంగా తాళి కడితే మీరు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పేసి అపూర్వ అనడంతో, ఎవరి పెళ్ళైనా కూడా వాళ్ళ ఇష్ట అయిష్టాలతో జరగాలి, అలా కాదు అని చెప్పేసి బలవంతంగా తాళి కడితే ఊరు పెద్దగా నేనెలా చూస్తూ ఊరుకుంటాను, అది కూడా నా సమక్షంలో జరిగితే ఎలా ఊరుకుంటానమ్మా, నేను వాళ్ళకు తప్పకుండా శిక్ష వేస్తాను, అలాంటి పెళ్ళి జరగనివ్వను అని చెప్పేసి రఘురాం అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా ఒకరికొకరు రంగులు రాసుకుంటూ చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్కి రంగు రాసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో గగన్కి కోపం వచ్చి ఏ భూమి ఆగు అని చెప్పేసి పరిగెడుతున్న భూమి వెంట గగన్ పడుతూ ఉంటాడు. అయితే భూమి గగన్కి దొరికిపోవడంతో ఇక గగన్ అయితే చాలా కోపంగా భూమిని చూస్తూ తన చెంపకున్న రంగుని తీసి భూమికి రాస్తూ ఉంటాడు. దాంతో ఇక భూమి అయితే గగన్ వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గుడిలో ఉన్న పూజారి గారు దేవుడి మెడలో ఉన్న పూలమాలను నేను ఇప్పుడు విసిరివేస్తాను, ఆ మాల ఎవరి మెడలో పడితే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పేసి ఇక పూజారి గారు ఆ పూలమాలని విసిరివేయగానే ఆ పూలమాల కాస్త భూమి ఇంకా గగన్ ఇద్దరికీ కలిపి వాళ్ళ మెడలో పడుతుంది. ఇక అది చూసిన శారద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకోవైపు పూర్ణి కూడా సంతోషిస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఇక అది చూసిన నక్షత్ర, అపూర్వ ఇద్దరు కూడా మండిపడిపోతూ ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి అనుకున్నట్టుగా గుడిలో భూమి ఇంకా గగన్ల పెళ్లి జరుగుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.